2024లో వచ్చిన most the best gaming plus camera budget phones అయితే మేము ముందుగా తీసుకొచ్చేసాను. సో బీస్ట్ ఫోన్స్ అనమాట. సో బడ్జెట్ వచ్చేసి 10,000 to 15,000 మధ్యలో ఈ ప్రైస్ సెగ్మెంట్లో మంచి the best gaming phones అయితే అలాగే కెమెరా ఫోన్స్ మేము తీసుకొచ్చేసాం. సో ఈ వీడియో చూసిన తర్వాత PUBG BGMI COD ఏంటి వదిలేయడం కాకుండా మరింత స్కోర్ పెంచుకోండి. సో మీరు ఇచ్చే పెద్ద సపోర్ట్ ఈ వీడియోకి ఒక లైక్ అలాగే ఒక సబ్స్క్రైబ్. సో ప్రతి ఒక్కరూ లైక్ సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 10,000 నుంచి మొదలు పెడదాం. ఎంట్రీ లెవెల్ బీస్ట్ అనమాట. ఇది మరీ అంత కాదు, entry level beast. Poco M6 5G 2024 edition ఇది. Poco M6 Pro 5G, Poco M6 Pro 5G 2024 edition అనమాట ఇది. దీని డిస్ప్లే వచ్చేసి 6.79 full HD plus, అలాగే 90 Hz refresh rate వస్తుంది. కెమెరా వచ్చేసి 50 megapixel dual AI cameras అనమాట ఇది. ఫ్రంట్ కెమెరా వచ్చేసి 8 MP megapixel, 8 megapixel front camera. అలాగే బ్యాటరీ విషయానికి వస్తే 5000 mAh battery, 18 watt fast ఛార్జింగ్తో. అలాగే గేమింగ్ గ్రేడ్ అయితే దీన్ని మీకు అందిస్తున్నంటే ఎంట్రీ లెవెల్లో ఇస్తాను, ఎందుకంటే ఎంట్రీ లెవెల్ ఫస్ట్ చెప్పాను ఎంట్రీ లెవెల్. సో మీరు BGMI ఆడితే మీ బ్యాక్ బెంచ్ స్టూడెంట్ మీకు MVP అయిపోతాడు, అలా ఉంటుంది గేమ్. సో ఇంకా సెకండ్ ఫోన్కి వెళ్ళిపోదాం. Second mobile iQOO G6 Lite 5G. దీని ప్రాసెస్ వచ్చేసి Qualcomm Snapdragon 4 Gen 1తో వస్తుంది. దీని డిస్ప్లే 6.58 full HD, అలాగే 120 Hz refresh చేస్తూ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీని కెమెరాస్ వచ్చేసి 50 మెగాపిక్సెల్, అలాగే AI cameras అనమాట. సో 8 MP front camera, అలాగే battery 5000 mAh battery, 18 watts fast charging వస్తుంది. ఐక్యూ మీకు తెలిసింది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ అనేది ఉంటుంది బ్యాటరీ వాళ్ళ ఛార్జర్ టెక్నాలజీలో. అలాగే దీని గేమ్ గ్రేడ్ కూడా ఎంట్రీ లెవెల్. ఈ ఫోన్ కొన్నప్పుడు ఎలా ఉంటుందంటే, కొన్న ఒక రోజులోనే మీరేదో ఒక పెద్ద గేమర్ లాగా ఫీల్ అవుతారు, అలా ఉంటుంది. సో థర్డ్ మొబైల్ వచ్చేసి Infinix Z Hero 5G 2024 23 edition అనమాట ఇది. ఇది ఏంటంటే ప్రాసెసర్ వచ్చి MediaTek Dimensity 920, display 6.78 inches, అలాగే full HD 120 Hz refresh చేస్తూ వస్తుంది. 120 Hz refresh అంటే ఒక మామూలు కాదు అసలు. అలాగే battery 5000 mAh battery, 33 watts charging technology వస్తుంది. అలాగే బడ్జెట్ గేమింగ్ అనమాట. దీనికి ఇచ్చే గ్రేడ్ అయితే నేను బడ్జెట్ గేమింగ్. అలాగే Dimensity 920 ప్రాసెస్ కాబట్టి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, Dimensity 920 అంటే ఓల్డ్ కాదు, అదొక బీస్టే. అది కూడా గేమ్స్లో బాగా దుమ్మెత్తేస్తుంది Dimensity, MediaTek Dimensity 920. So ఇంకొక ఫోన్ వచ్చేసి ఫోర్త్ మొబైల్ వచ్చేసి Realme Narzo 16X 5G. Realme Narzo 16X 5G మీ అందరికీ తెలిసిందే, ల్యాంబోర్గిని ఎడిషన్స్, ల్యాంబోర్గిని వాళ్ళ ఎడిషన్స్లో వస్తుంది. సో దీని స్పెసిఫికేషన్స్ కూడా మీకు స్క్రీన్ చూపిస్తాను. దీని ప్రాసెస్ వచ్చేసి MediaTek Dimensity 600+ అనమాట. డిస్ప్లే వచ్చేసి 6.72 ఫుల్ HD, అలాగే 120 Hz refresh rate వస్తుంది. Back camera 64 megapixel and front camera 8 MP 8 మెగాపిక్సెల్తో వస్తుంది. బ్యాటరీ 5000 mAh battery, 33 వాట్స్తో వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీని గ్రేడ్ వచ్చేసి బడ్జెట్ గేమ్ 10,000 to 50,000 అయిపోయింది. ఇప్పుడు మనం 50,000 to 25,000 దాకా అయితే మాట్లాడదాం. సో 15,000 to 25,000 mid range monster అనమాట. పెర్ఫార్మెన్స్ ప్లస్ కెమెరా ఫోకస్డ్ అయితే. ఫస్ట్ మొబైల్ వచ్చేసి iQOO G7 5G. ఇదంతా మీకు తెలిసిందే, చాలా బెస్ట్ ఫోన్ అనమాట నేను చెప్తాను. దీని ప్రాసెస్ వచ్చేసి MediaTek Dimensity 920 ఇది కూడా. సో డిస్ప్లే 6.38 ఇంచెస్, అలాగే AMOLED display 90 Hz refresh అయితే వస్తుంది. దీని కెమెరా అసలు 64 మెగాపిక్సెల్ OIS cameras వస్తుంది. అలాగే ఫ్రంట్ కెమెరా 60 మెగాపిక్సెల్తో వస్తుంది. అలాగే బ్యాటరీ 4500 బ్యాటరీతో వస్తుంది. అలాగే 44 వాట్ ఛార్జర్తో వస్తుంది. గేమింగ్ రేట్ వచ్చేసి దీనికి మిడ్ గేమింగ్ అయితే బెస్ట్ అయితే చెప్తాను. చెప్పాను కదా, మిడ్ గేమింగ్ బీస్ట్ అని చెప్పాను, అదే ఇది. దీనికి ఉన్న ఓఎస్ కెమెరాతో మీరు దేనైనా షూట్ చేయొచ్చు. ఓఎస్ అంటేనే స్టెబిలిటీ బాగుంటుంది, సేమ్ ఉంటుంది యాజ్ it. So మీకు ఈ మొబైల్స్ అన్ని కావాలి, నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ప్రతి ఒక్క మొబైల్ డిస్క్రిప్షన్ లింక్ అయితే పెడతాను, డైరెక్ట్ వెళ్ళి బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి
Sorry ass DJ.
Best popular company and gaming కంపెనీగా భావించే Poco X5 5G mobile అయితే తీసుకొచ్చేసాం. దీని ప్రాసెస్ Snapdragon 695 ప్రాసెస్తో వస్తుంది. అలాగే దీని display 6.67 inches AMOLED display, 120 Hz refresh వస్తుంది. దీని కెమెరా 48 మెగాపిక్సెల్, అలాగే ఫ్రంట్ కెమెరా 13 మెగాపిక్సెల్తో వస్తుంది. బ్యాటరీ 5000 mAh battery, అలాగే 33 వాట్స్ అయితే వస్తుంది. గేమింగ్ రేట్ స్మూత్ గేమర్ అయితే చెప్తాను. ఇది దీనికి ఏంటంటే BGMIలో ఆడేది లాగ్ ఆడుతుంది కాబట్టి మీ యాప్ దీనికి రెస్పెక్ట్ అయితే ఇవ్వాలి, అలా ఉంటుంది ఈ ఫోను. నెక్స్ట్ వచ్చేసి రియల్మీ.
మోటోరోలా నుంచి మోటోరోలా G73 5G. Process వచ్చి MediaTek Dimensity 930, అలాగే display 6.5 inches full HD plus 120 Hz refresh వస్తుంది. కెమెరా వచ్చేసి 50 మెగా పిక్సెల్ అల్ట్రా పిక్సెల్తో వస్తుంది. దీని కెమెరా వచ్చేసి 50 MP ultra పిక్సెల్తో వస్తుంది. అలాగే 8 MP front camera వచ్చేసి 16 మెగా పిక్సెల్ ఫ్రంట్ కెమెరా. అలాగే బ్యాటరీ 5000 mAh battery వస్తుంది. దీని ఏంటంటే దీని gaming rate stable and power అనమాట. స్టేబుల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, అంటే ఆడేటప్పుడు స్టేబుల్గా అంటే పర్ఫార్మెన్స్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి Vivo T2 Pro 5G. ఇది నేను కూడా కొనాలనుకున్న మొబైల్ అనమాట. దీని ప్రాసెస్ వచ్చేసి MediaTek Dimensity 7200 అనమాట. దీని డిస్ప్లే సైజ్ వచ్చేసి 6.78 ఇంచెస్, అలాగే కర్వ్డ్ AMOLED డిస్ప్లేతో వస్తుంది. అలాగే దీని రిఫ్రెష్ రేట్ కూడా 120 Hz refresh జరుగుతుంది. దీంట్లో స్పెషల్గా అనిపిస్తుంది రిఫ్రెష్ రేట్ కూడా నాకు. అలాగే కెమెరా వచ్చేసి 64 మెగాపిక్సెల్ OIS cameras వస్తున్నాయి. అలాగే ఫ్రంట్ కెమెరా 16 మెగాపిక్సెల్ వస్తుంది. బ్యాటరీ 4600 మెగాపిక్సెల్తో వస్తుంది. దీనికి స్టైలిష్ గేమర్ అని చెప్తాను నేనైతే. దీని గేమింగ్ అయితే స్టైలిష్ గేమర్ లాగా ఉంటుంది. ఈ ఫోన్ చూస్తే గేమ్ ఆడడం మర్చిపోతారు అసలు, అట్లా ఉంటుంది. ఫోటోలు తీస్తే అసలు ఒక రేంజ్లో ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఈ ప్రైస్ సెగ్మెంట్ అయితే అయిపోయింది. ఎక్కడ నుంచి 50,000 to 25,000 మధ్యలో బడ్జెట్లో అయిపోయింది. Next 35,000 to 50,000.
వచ్చేసినాడు. ఆడు తిరిగి రాకూడదు ఎదురాచ్చా, వస్తే ఇంక రచ్చే.
సో ఇప్పుడు 35,000 to 50,000 absolute gaming legends అంతా బీస్ట్ ఓన్లీ. ఇది నిజంగా లెజెండ్సే, గేమింగ్ లెజెండ్స్. సో ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాం, ఐక్యూ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. IQ Neo 7 Pro, this is the very gaming phone. దీన్ని ప్రాసెస్ వచ్చేసి Snapdragon 8 Plus Gen 1తో వస్తుంది. అలాగే డిస్ప్లే 6.78 ఇంచెస్తో AMOLED display 120 Hz డిస్ప్లేతో వస్తుంది. దీని కెమెరాస్ కూడా 50 మెగాపిక్సెల్ GN5 company నుంచి OIS cameras అనమాట ఇవి. బ్యాటరీ లైఫ్ వచ్చేసి 5000 mAh battery, 120 watt charger. మీరు ఎంతసేపు గేమ్ ఆడినా వెంటనే ఛార్జ్ పెట్టుకోవడానికి కూడా రీలోడ్ అయితే ఉంది. 120 వాట్ అంటే చాలా ఫాస్ట్ అనమాట. సో 120 what అనే కాదు, ఐక్యూ వాళ్ళ పార్ట్నర్షిప్ ఎలాగో తెలుస్తుంది మీకు, ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీ ఉంటుంది. సో ఇది అంటే 120 what charger technology వస్తుంది ఇది. దీని గేమింగ్ రేట్ వచ్చేసి టాప్ టైర్ బీస్ట్ అనమాట, higher beast, top higher beast ఇది. అలాగే ఇంకో విషయం, ఈ బీస్ట్తో మీరు గేమ్ ఆడితే మీ ఫ్రెండ్ చెమట మీ ఫోన్ మీద పడినట్టు అట్లా ఉంటుంది.
మీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
సో నెక్స్ట్ సెకండ్ మొబైల్ వచ్చేసి మోటోరోలా ఎడ్జ్ 40. సో దీని ప్రాసెస్ వచ్చేసి MediaTek Dimensity 8020 ప్రాసెస్తో వస్తుంది. సో దీని డిస్ప్లే వచ్చేసి 6.55 inches full HD POLED అనే డిస్ప్లే నుంచి వస్తుంది. 144 Hz refresh చేస్తూ వస్తుంది, 144 Hz refresh rate. So దీని కెమెరాస్ వచ్చేసి 50 mega pixel OIS cameras, front mega, అలాగే ఫ్రంట్ కూడా 60 మెగా పిక్సెల్, అలాగే అడిషనల్గా బ్యాక్ కెమెరా 13 MP UW అనమాట. బ్యాటరీ వచ్చేసి 4400 mAh బ్యాటరీతో 68 వాట్ ఛార్జర్తో అయితే వస్తుంది. గేమింగ్ రేట్ వచ్చేసి ఫ్లాగ్షిప్ స్టైల్ అనమాట. Vivo V29 5G, ఇది ఒక న్యూ లాంచింగ్ మొబైల్ అని చెప్పొచ్చు ఈ ఇయర్లోనే. సో దీని ప్రాసెస్ వచ్చేసి MediaTek Dimensity 8200, display size వచ్చేసి 6.78 ఇంచెస్, అలాగే కర్వ్డ్ ఆమోలెడ్ డిస్ప్లేతో వస్తుంది. 120 Hz refresh చేస్తూ అలాగే వస్తుంది. కెమెరా వచ్చేసి 50 మెగాపిక్సెల్ ఓఐ కెమెరాస్, అలాగే aura light plus point aura light వచ్చింది. బ్యాటరీ వచ్చేసి 4600 mAh బ్యాటరీతో పాటు 66 వాట్ ఛార్జింగ్ టెక్నాలజీ వస్తుంది. గేమింగ్ వచ్చేసి ప్రీమియం అండ్ పర్ఫార్మెన్స్. వివో అంటే పెళ్లి ఫోటోలు కాదు, పబ్జీలో ఉండే ఒక బుల్లెట్ లాంటిది.
చా, నా మాట వినకపోయినా జీవితంలో బాగానే పైకి వచ్చావురా.
సో గాయస్, ఇప్పుడైతే నా బెస్ట్, నాకు ఎంతో ఇష్టమైన మొబైల్, ఒక గేమింగ్ ఫీలింగ్ ఉండే మొబైల్, అలాగే ఒక ఎలా చెప్పాలో అర్థం కాలేదు, నాకు చాలా ఇష్టం మా మొబైల్. సో నేను వచ్చేసి ఐక్యూ నుంచే IQ Neo 9 Pro 5G. ఇది ఒక బీస్ట్ మొబైల్ అనమాట, గేమింగ్లో ఒక గోల్డ్ మెడల్ లాంటిది అలాగే ఉంటుంది. దీని ప్రాసెస్ వచ్చేసి Qualcomm Snapdragon 8 Gen 2లో వస్తుంది ప్రాసెస్ అయితే. అలాగే ఐక్యూ వాళ్ళ చిప్ కూడా దీంట్లో ఉంటుంది, ఐక్యూ పార్ట్నర్షిప్తో వాళ్ళదే కాబట్టి అడిషనల్గా గేమింగ్ చిప్ అనేది దీంట్లో యాడ్ చేశారు, Q1 అనుకుంటా. సో దీని కెమెరాస్ వచ్చేసి 50 megapixel Sony IMX 920 night vision cameras అనమాట. ఒక the best అసలు ఈ lens camera Sony IMX 920 night vision అంటేనే ఒక రేంజ్లో ఉంటుంది. సో ఆ రేంజ్లో కెమెరాస్ ఇవి. దీంట్లో మీరు మూన్ ఇప్పుడు ఏంటంటే 30x వరకు ఉంటుంది కెమెరా జూమింగ్ అవన్నీ. సో ఫ్రంట్ కెమెరా వచ్చేసి 60 మెగా పిక్సెలే. బ్యాటరీ వచ్చేసి 5160 mAh battery. So మనం అనుకుంటాం ఐక్యూలో తక్కువ బ్యాటరీ లైఫ్ ఉంటుందని. సో ఇప్పుడైతే అలా లేదు, హైయెస్ట్ అలాగే కాదు, దీనిలో 120 వాట్ ఛార్జర్తో, ఫాస్ట్ ఛార్జర్తో టెక్నాలజీ వస్తుంది. అసలు గేమింగ్ త్వరగా ఛార్జింగ్ త్వరగా పెట్టినా చాలా స్పీడ్ ఎక్కేస్తాయి. ఒక 20 మినిట్స్ అలా లోపు ఎక్కేస్తాయి, ఛార్జింగ్ ఫుల్ అయిపోతుంది. సో కూలింగ్ సిస్టమ్ దీంట్లో మెయిన్ పాయింట్ అనమాట. కూలింగ్ సిస్టమ్ వచ్చేసి ఈ మొబైల్లో IQ Neo 9 Proలో 5Gలో నాకు మెయిన్ పాయింట్ నచ్చిందని తెలుసా? ప్రాసెస్, అలాగే కూలింగ్ సిస్టమ్. దీనిలో కూలింగ్ సిస్టమ్ ఎంత బాగుంది అంత బాగుంది. దీనిలో cooling system 6kVC liquid cooling system ఉంది.
ఎవరా మీరంతా?
అసలు ఎంత గేమ్ ఆడినా మినిమం కూల్ హీట్ అయితే అవ్వదు, కూల్గానే ఉంటుంది. సో లెజెండ్ అనేది చూద్దాం. ఇష్టమైన మొబైల్ అది. ఈ రెండు వర్షన్లో ఐక్యూలోనే 2 వర్షన్స్ నాకు చాలా ఇష్టం. అది లాస్ట్ ఇయర్ కూడా డిసెంబర్లో కూడా సెకండ్ వర్షన్ రిలీజ్ చేశారు, మీకు అర్థమైపోయి ఉండాలి ఇప్పటికీ. సో అదే ఇప్పుడు నేను చెప్పబోయేది 50,000 దాకా సూపర్ ఫ్లాగ్షిప్ గేమింగ్ బీస్ట్ అనమాట. ఇది IQ 12 5G. IQ 12 5G మీకు తెలిసింది. IQ 12 100 వన్ ఒక్కొక్కసారి గుర్తు తెచ్చుకోండి, అంత పవర్ఫుల్, అంత పవర్ఫుల్. దీని ప్రాసెస్ వచ్చేసి Snapdragon Qualcomm Snapdragon 8 Gen 2 4 nanometers వస్తుంది. అలాగే దీని డిస్ప్లే బిగ్ డిస్ప్లే 6.78, అలాగే 1.5 AMOLED డిస్ప్లేతో వస్తుంది. బ్రైట్నెస్ కూడా పీక్ లెవెల్ ఉంటుంది. ఎల్టీపీఓతో డిస్ప్లేతో వస్తుంది. అలాగే దీన్ని రిఫ్రెష్ వచ్చేసి షాక్ అవుతారు, 144 Hz refresh చేసి వస్తుంది. అలాగే దీని మెయిన్ కెమెరాస్ వచ్చేసి 50 మెగాపిక్సెల్ OIS కెమెరాస్తో, OIS cameras దగ్గర దగ్గర సోనీ 15 మెగాపిక్సెల్ కెమెరా, అలాగే 50 megapixel ultra wide angle camera, అలాగే 64 megapixel 3x telephoto, 3x telescope కూడా తెలుసు కదా మీకు. 64 megapixel 3x telephotos lens ఉన్నాయి. 16 మెగాపిక్సెల్ ఫ్రంట్ కెమెరా ఉంటుంది. అసలు దీని వీడియో తీసిన ఒక రేంజ్లో ఉంటుంది. 100x zooming ఉంటుంది దీంట్లో మళ్ళీ. సో నెక్స్ట్ వచ్చేసి దీని బ్యాటరీ 50,000 mAh బ్యాటరీతో పాటు 120 ఫాస్ట్ ఛార్జింగ్ టెక్నాలజీ వస్తుంది. దీని గేమింగ్ కూడా చేస్తే మాన్స్టర్ గేమింగ్ ఫ్లాగ్షిప్ ఫోటోగ్రఫీ, దీనికి రెండు ఉన్నాయి గ్రేడ్స్.
So IQ 13 వచ్చేసింది ఇప్పుడు. IQ 13, ఇది IQ 13 expected in 2024లో launch అయింది ఇది డిసెంబర్లో. ప్రాసెస్ వచ్చేసి Qualcomm Snapdragon 8 Gen 3. అక్కడ దీనికి 12కు 13 చేసింది ఏంటంటే 12 ఇంకోటి బెస్ట్ పాయింట్ ఏంటంటే ఐక్యూ వాళ్ళ చిప్ యాడ్ చేశారు, దీంట్లో కూడా యాడ్ చేశారు. కాకపోతే ఇది 3 అనుకుంటా, అది 2 1 అనుకుంటా. సో ఇదైతే జెన్ 3, అదైతే జెన్ 2 అనమాట. ఇది Qualcomm Snapdragon 8 Gen 3. అలాగే డిస్ప్లే LTPO AMOLED డిస్ప్లేతో 144 Hz refresh చేసి వస్తుంది. అలాగే దీంట్లో ఐక్యూ వాళ్ళకి సంబంధించిన స్పెషల్ గేమింగ్ చిప్ కూడా ఉంటుంది దీంట్లో. కెమెరా వచ్చేసి నెక్స్ట్ జెన్ సోనీ సెన్సార్తో పెరిస్కోప్ జూమ్తో వస్తుంది. సో దీని కెమెరాస్ కూడా హైయెస్ట్, ఏం తక్కువ కాదు. లాస్ట్ దానికి కంపేర్ చేసిన IQ 12 compare చేసిన దీనికి కొద్దిగా అప్గ్రేడ్ చేశారు. సో బ్యాటరీ వచ్చేసి 5100 mAh battery, దానికి దీనికి ఒక 100 పెంచారు అంతే. 120 వాట్స్ రిఫ్రెష్ చేస్తూ వస్తుంది. అలాగే గేమింగ్ గ్రేడ్లో ఫ్యూచర్ ఫ్లాగ్షిప్ బీస్ట్ అని చెప్పగలను నేనైతే. ఫ్యూచర్లో వచ్చే అన్ని మొబైల్స్లో ఇది కూడా అలాగే ఉంటుంది, ఫ్యూచర్ ఫ్లాగ్షిప్ బీస్ట్. కాబట్టి దీని మీద ఒకటి చెప్పబోతున్నా. సో చెప్తున్నా గోల్డెన్ టిప్. గోల్డెన్ టిప్ అంటే ఏం లేదు, గేమింగ్ అంటే ప్రాసెసర్, అలాగే కెమెరా అంటే సెన్సార్. వాటిని చూసి మీరు మొబైల్ని తీసుకున్న, అలాగే బడ్జెట్ ఎక్కువ తీసుకున్నారా అలా కాదు, బడ్జెట్లో మీరు ఎంత మనీ పెట్టినా గేమింగ్ ఈ గోల్డెన్ టిప్ను వాడే మీరైతే మొబైల్ తీసుకోండి. సో మీకు ఏ మొబైల్ తీసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ మొబైల్ కొనాలనుకున్నా ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి మీరు వెళ్ళి కొనవచ్చు. So thank you for watching. ఇంకా మీరు లైక్ చేయలేదు కదా, లైక్ చేయండి, మన సబ్స్క్రైబ్ చేయండి.